హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను వచ్చేసి నాగార్జున సాగర్లో ఉన్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఫేమస్ ఫేమస్ అంటే మన చేపలు అనమాట. చేపలు అయితే ఎంత చక్కగా ఉంటాయి. వాటర్ ఫ్లో చూసేసి అలసిపోయి వచ్చేసి ఇక్కడ తినడానికైతే వచ్చేసాము. ఫ్రెష్గా ఫ్రై చేసి ఇస్తున్నారనమాట. అంతేకాకుండా మన ముందే తీసేసి ఎంచక్క దాన్ని శుభ్రంగా కడిగేస్తారు. ఆ పిక్ కూడా మీకు చూపిస్తున్నాను అనమాట, చూపిస్తాను. సో అది కూడా ఎంచక్క ఉప్పు వేసేసి బాగా కడిగేసి నీట్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా నీట్గా కట్ చేసి కడిగేసి ఇలా ఫ్రై చేసేస్తే ఇస్తున్నారు. మీరు గనక నాగార్జున సాగర్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇది టేస్ట్ చేసి రండి, ఎందుకంటే అస్సలు మర్చిపోద్దు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అక్కడ ఒకరిద్దరు కాదు, చాలామంది ఉంటారనమాట ఇలా. సో ప్రతి ఒక్కరూ అక్కడ ఆగి మరీ తీసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ కూల్ కూల్ వెదర్లో, చాలా చల్ల చల్ల వెదర్లో ఎంచక్క వేడి వేడిగా ఫిష్ ఫ్రై, వాహ్ సూపర్ ఉంటుంది కదా. సో తప్పకుండా చూడండి. అదేవిధంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మర్చిపోకుండా తినండి. టేస్ట్ చేసిన వాళ్ళైతే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో రాయండి, ఎలా ఉందో చెప్పండి, మీ అనుభవాలు కూడా షేర్ చేసుకోండి. So thank you so much for watching friends. Bye. Thank you thank you.